హలో సహోదరులారా, బాగున్నారు కదా? యేసు ప్రభు ఈ భూలోకానికి ఎన్ని రకాలుగా వచ్చారు అంటే ఎన్ని విధాలుగాను అసలు దానికోసం మనం తెలుసుకుందాం. అయితే ఇక్కడ అబ్రహాము తండ్రి తెరాహు. అయితే అబ్రహాము తాలూకా అబ్రహాము దగ్గర నుంచి ముస్లిమ్స్ క్రైస్తవులు అందరూ రావడం జరిగింది. సారా అబ్రహానికి ఇద్దరు భార్యలైతే సారా సంతానం, సారాకి పిల్లలు లేనందువలన దేవుడు వాగ్దానం చేసిన విధానంగా 90 సంవత్సరాలు ఆవిడికి పిల్లలు పుట్టడం జరుగుతుంది. కాబట్టి అంతవరకు ఆగకుండా పిల్లలు కావాలనే ఉద్దేశంతో హాగర్ని పెళ్లి చేసుకున్న తర్వాత ఆవిడ పిల్లలు పుడతారు, వాళ్ళే ముస్లిమ్స్ తాలూకా సంతానం. మరి ఇన్ని రకాలుగా ఉన్నాయి. అయితే ఇక్కడ పక్కన పెడతాం ఈ విషయాన్ని. అయితే యేసుప్రభు పుట్టిన తర్వాత సరే పక్కన పెడదాం. యేసుప్రభు పుట్టిన ఈ భూమి మీద ఎన్ని రకాలుగా ఆయన ఈ లోకానికి పుట్టాడు. అయితే అది ముస్లిమ్స్ ఆ ఒక్క గ్రంథాన్ని గురించి ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, యేసుప్రభు ఒక ప్రవక్త అంటారు వాళ్ళు. అంటే యేసుప్రభు సమాధి చేయబడ్డాడు, ఆయనకి సిలువేశారనేది వాళ్ళు నమ్మరు. దేవునితో పాటు వచ్చాడు, దేవునితో పాటు వెళ్ళాడు, ఆయన ఒక ప్రవక్త. ఏలియా తర్వాత హనోకు ఇలా ఉన్నారు కదా, దేవునితో నడిచి వెళ్ళిపోయారు. అలాగే ఈయన కూడా ఒక ప్రవక్త అని వాళ్ళు అనుకుంటున్నారు అంతే. ఈయనే దేవుడు సర్వసృష్టికర్త అనేసి విషయం మనకు తెలియదు. ఈయన రావడానికి కూడా ఈ భూలోకంలో ఎవరు కూడాను యేసు ప్రభులాగా వచ్చిన వారు ఎవరూ లేరు. యేసు ప్రభు ఒక్కడే. ఎన్నో చెప్పాలంటే చాలా డిఫరెంట్ అనమాట. యేసు ప్రభు పుట్టడానికి డిఫరెంట్ ఏంటంటే, ఈ భూలోకంలో కన్యకులు ఎవరు కూడా అంత మంచి వారు ఉండరేమో అనిపించిన వారు కన్యమరి అంట. ఎంతోమంది కన్యకులు ప్రార్థన చేశారంట అప్పుడు. ఎందుకంటే ఆ ఒక ప్రభు పుడతాడని లేఖనంలో చెప్పబడింది. అలాగే జెరూసలేంలోకి వెళ్ళేటప్పుడు పస్కా పండక్కి యేసు ప్రభు 8 ఏళ్ళు అదే 10 సంవత్సరం చిన్నపిల్లడు అయినప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు తీసుకుని వెళ్తారు. అప్పుడు ఆలయంలోకి వెళ్ళి యాజకులు అడుగుతాడు, యేసుక్రీస్తు రక్షకుడు అనేవాడు పుడతాడు, ఈ యెషయా గ్రంథంలో ఇక్కడ రాయబడి ఉంది కదా, అది మీకు తెలుసా అని యాజకులు అడుగుతాడు. అలాంటివేం తెలియదే, నువ్వెవరు ఏంటి అని కంగారు కంగారు పెడతారు వాళ్ళు. అంటే ముందే యెషయా గారి చేత ముందు ప్రవచనం చేయబడింది ఆయన పుడతాడనే విషయంతో. అయితే ఆయన యూదులు ఏమంటారంటే, యూదులు ఇశ్రాయేలు దేవుడిని యెహోవానే నమ్ముతారు వారు. యూదులు నమ్మరు. యూదా అంటే ఏంటి? 12 మతాల్లోన యూదా గోత్రము ఒకటి ఉంది. యాకోబు తాలూకు పిల్లలు 12 మంది. యూదా గోత్రం ఒకటి ఉంది. యూదా గోత్రంలో ఎక్కువ యేసు ప్రభువుని కూడా యూదా గోత్రపు సింహం పిల్ల అని అంటారు, సింహం అంటారు అన్నమాట. యూదా గోత్రము. ఆ యూదులు యూదా గోత్రం అంటే అందులో ఒక గోత్రం.
ఆ యూదా గోత్రం వారు, లేవి గోత్రం అలాగా వేరే వేరేగా ఉన్నాయి. అయితే ఇక్కడ విషయం ఏంటంటే, ఆయన సమర స్త్రీ దగ్గరికి కూడా వెళ్ళాడు. ఆయన, అమ్మ నాకు దాహంగా ఉన్నది నీళ్ళేమని అడిగితే, మేము మిమ్మల్ని ముట్టము, అది ముట్టడానికి అంటరాని వాళ్ళం మేము అని అంటే, లేదమ్మా, నేనిచ్చిన నీళ్ళు నువ్వు తాగితే ఎప్పుడు కూడా దప్పికొనవు అంటాడు ప్రభు. అదేంటి మాకు యాకోబు తండ్రి ఇచ్చిన బావి అంటది, యాకోబు ఇచ్చాడని చెప్తుంది. యాకోబు వంశంలోనే యేసు ప్రభు పుడతాడు, ఇంకెక్కడో కాదు కదా, యాకోబే కదా. లాబాను మామ దగ్గరికి వెళ్ళి ఆ రాహేలు తీసుకుని రాహేలు చెల్లిని చేసుకోవడం అనేది జరుగుతూనే ఉంటుంటాయి, రాహేలు ప్రేమించాడు కాబట్టి. సరే, దీన్ని పక్కన పెడదాం. ఇక్కడ విషయం ఏంటంటే, యాకోబు తలక వంశంలోనే అలాగే యూదా గోత్రంలోనే మరి యేసు ప్రభు పుట్టడం అనేది మనకు తెలుసు. యూదా గోత్రం ఒక లైన్ ఉంది అక్కడ. అయితే ఇక్కడ ఏంటంటే, అది ఈయన ఎలాగొచ్చిన ఒక ప్రవక్త అంటారు యూదులు. వాళ్ళు కూడా, ఈ ముస్లిమ్స్ కూడా ఈయన ప్రవక్త అన్నారు. వాళ్ళు నమ్మరు కాదు, యేసు ప్రభు పరిశుద్ధుడు, ఆయన దేవునితో పాటు వచ్చాడు అని నమ్ముతూ ఉంటారు. జెరూసలేంలో యూదులు అక్కడ ఒక గోడ పక్కన యూదులందరూ ప్రార్థన చేస్తారు, మౌంట్ టెంపుల్ పక్కన గోడ పక్కన. ఇప్పుడు కూడాను అక్కడ ఇశ్రాయేలు అక్కడ ప్రార్థన చేస్తూనే ఉంటారు. అయితే ఇస్రాయేల్ అని సపరేట్గా ఉన్న యూదులు, అలాగే ఇస్రాయేల్ నుంచి విడిపించి తీసుకొచ్చేసిన వాళ్ళు ఉన్నారు కదా సముద్రం దాటాక, వాళ్ళు ఇస్రాయేల్, వాళ్ళు యూదులు, యూదా మతస్థులు, ఆ జనాలు వాళ్ళు. అయితే ఇక్కడ యేసుప్రభు వచ్చింది ఒక యూదుడు, ఒక ప్రవక్తగాను, ఒక యేసు అనగా రక్షకుడుగాను, రెండు ఆయన ఒక బోధకుడుగాను. అక్కడ సమరయ స్త్రీ అంటది, నీవు నీళ్ళు చేదుకొని తాగడానికి ఇమ్మని అడిగితే దాహంగా ఉందంటే నేను ఇవ్వకూడదు అంటది. ఇవ్వు అంటే ఇవ్వకూడదు అంటది. నేను ఇచ్చిన నీళ్ళు తాగితే ఎప్పుడు నువ్వు దాహం కొనవే అంటాడు. మరి నీళ్ళు ఇమ్మంటే మాకు చేదుకోవడానికి ఎవరు లేడండి అంటది జోక్ మామూలుగాను. నీకు 5 భర్తలు, ఇప్పుడు ఉన్నవాడు నీ భర్త కాదు అనగానే ఆవిడ కంగారు పడిపోద్ది. అంటే ఈయన ఒక ప్రవక్త, దైవ కుమారుడు, ఈయన ఎన్ని రకాలుగా వచ్చిన దైవ కుమారుడు కూడాను, ఒక బోధకుడుగాను, రబ్బీ అంటది ఆమె. రబ్బీ అంటే బోధకుడు, ఒక దైవ కుమారుడును. కొన్ని దగ్గరలో నేను దేవుని కుమారుడును అంటాడు. దేవుడు పంపిస్తే కానీ ఈ లోకానికి నేను రాలేదు అని ప్రభు చెప్తాడు. నువ్వెప్పుడు వాడువు, నువ్వు ఇన్ని బోధిస్తున్నావు కదా అని ఇంకా వాళ్ళు అడుగుతారు. అవును, నేను అబ్రహం నుంచి ఉన్న అబ్రహం కన్నాను ముందు ఉన్నవాడును.